మిధున రాశి వారికి రాశి అందే ఏర్పడినటువంటి గురు శుక్రగ్రహాల కలయిక 26 జూలై నుంచి 20 ఆగస్టు వరకు ఏర్పడిన సందర్భంగా మిధున రాశి వారికి నిజంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభ ఫలితాలు ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. నెంబర్ 1గా కొంతకాలంగా రాశి అందే సంచరిస్తున్నటువంటి గురుగ్రహ అనుగ్రహంతో మీరు చాలా వరకు నిజాయితీగా, సంస్కారవంతంగా ఏదైనా ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకొని జీవితంలో ముందుకెళ్ళడం జరుగుతుంది. అటు వృత్తి సంబంధించిన విషయాల్లోనూ, వివాహ సంబంధించిన విషయాల్లో కూడా మీ యొక్క సక్సెస్ అనుకూలంగా ఉన్నది. ఇప్పుడు ఈ గురుగ్రహంతో పాటు శుక్రగ్రహం రావడం జరిగింది. ఈ శుక్రుడు అందానికి, ఆకర్షణకి కారణమవుతుంటాడు. ఒక విధంగా లగ్జరీ లైఫ్కి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. సహజంగా మిధున రాశి వారు ఏదైనా విలాసవంతమైన జీవితాన్ని ఎక్కువగా ఇష్టపడటం జరుగుతుంటారు. ఒక కొత్త ప్రదేశం చూడాలన్నా, ఒక ఖరీదైనటువంటి హోటల్లో స్టే చేయాలన్నా కంపల్సరిగా ఈ మిధున రాశి వారికి ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు. అటువంటి మిధున రాశి వారికి శుక్రుడు రాశిలోకి రావడం అన్నది ఒక గొప్ప అదృష్టం ఏర్పడింది. అంటే ఒక కేంద్రాధిపతి, ఒక కోణాధిపతి కలిగడం వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడింది. అలాగే ఒక ధనయోగం, అదృష్ట యోగం కూడా ఏర్పడింది. ఇంకొక గొప్ప యోగం అయితే 5వ స్థానాధిపతి శుక్రుడు. అంటే వివాహానికి, సంతానానికి, మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడానికి శుక్రుడు కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు సప్తమాధిపతిగా ఉన్నటువంటి గురువుతో కలిసి ఉన్నాడు. అంటే వివాహం జరగాలన్నా, వివాహం ప్రతి ఒక్కరికి అవుతూ ఉంటుంది. నచ్చిన అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ మనసిచ్చిన వాళ్ళతో వివాహం జరగడంలో ఉన్నటువంటి ఆనందం అది చాలా వేరుగా ఉంటుంది. అటువంటి అదృష్టం ఈ మిధున రాశి వారు పొందబోతున్నారు. అంటే మీరు ఎవరినైతే ఇష్టపడి వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి ఈ సమయంలో వివాహం జరగడం కానీ, నిశ్చితార్థం కానీ, ఒక కంక్లూజన్కి, ఒక ఒప్పందానికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా చాలా అదృష్టం అనే చెప్పవలసి ఉంటుంది. సో ఈ యోగ ప్రభావం వల్ల ఇది వీరి జీవితంలో జరుగుతుంది. అలాగే ఏంటంటే ముఖ్యంగా మీలో ఉన్నటువంటి టాలెంట్, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. అది టెక్నికల్గా ఈ మిధున రాశి వారికి ఈ సినిమాకి సంబంధించింది అంటే ఒక మోడర్న్గా వాళ్ళు ఎప్పుడూ డెవలప్ అవుతూ ఉంటారు. అందువలన యానిమేషన్ అవ్వచ్చు, కంప్యూటర్ సాఫ్ట్వేర్ రంగం అవ్వచ్చు, సినిమా రంగం అవ్వచ్చు, లేదంటే అలాగే వాయుతత్వ గ్రహాలు అవ్వటం వల్ల ఈ ఎయిర్లైన్స్, విమానాలు సంబంధించింది అవ్వచ్చు. ఎక్కువగా ఈ కథలు, రచనలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, మీలో ఉన్నటువంటి టాలెంట్కి ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీ హోదాకి తగు విధంగా ఏదో ఒక వాహనమో, ఒక ర్యాంకో, ఒక గుర్తింపో, ఒక బిరుదో రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా తగు విధమైన గుర్తింపు, గౌరవం అన్నది ఈ సమయంలో మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు గ్రహాలు మిధున రాశిలో ఏర్పడడం వల్ల మిధున రాశి వారి యొక్క స్థాయి, స్టేటస్, హోదా పెరుగుతుంది. అలాగే మీకు చతుర్థ భావం కూడా యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుని యొక్క రాశి కన్యా రాశి అవటం వల్ల అది మీకు చతుర్థ భావం అవటం వల్ల చతుర్థ భావంలో ఈ గురు శుక్రులు ఉంటే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. అంటే మీరు ఈ సమయంలో ఒక ఖరీదైనటువంటి వాహనం కానీ, ఒక గృహం కానీ కొనుక్కునే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కుజుడు రావటం వల్ల మీకు షష్ఠ లాభాధిపతిగా 4లో ఉండడం వల్ల మీ స్థిరాస్తి పైన ఎటువంటి లావాదేవీలు, చికాకులు ఉన్నా వాటిని ఫైనలైజ్ చేసుకుంటారు. అలాగే మీరు కొనే స్థిరాస్తికి రుణ సౌకర్యం లభిస్తూ ఉంటుంది. ఆస్తిపరంగా ఉన్నటువంటి విభేదాలు తొలగే అవకాశం ఉంది. అంటే విభేదాలు ఉన్నప్పటికీ కూడా అవి చాలా సామరస్యంగా, ఇష్టపూర్వకంగా రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలు ఎలా ఉంటుందంటే ఒక 1,00,000 రూపాయలన్నా ఎవరికైనా ఇచ్చినప్పుడు సంతోషంగా ఇవ్వడం జరుగుతుంటుంది, పెద్దగా బాధపడడం. ఎవడో ఒకడికి 100 రూపాయలు ఇవ్వడానికి చాలా బాధ కలుగుతుంటుంది కొన్ని సందర్భాల్లో. అంటే ఏదన్నా మన యొక్క జాతక ప్రభావం బట్టి, జాతకంలో ఉన్న గ్రహాల స్థితి బట్టి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ మిధున రాశి వారు ఏదైనా ఒక ఆస్తి కానీ ఒక వ్యవహారంలో సెటిల్మెంట్లో చాలా లిబరల్గా యాక్ట్ చేసి, సరే మనకి ఎంతే ప్రాప్తి ఉందని అదే తీసుకుంటారు. పెద్దగా పట్టుబట్టకుండా నిజాయితీగా స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో సెటిల్ చేసుకునే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ మిధున రాశి వారికి ఈ గురు శుక్రుల కలయిక అటు సినిమా ఇండస్ట్రీలో కానీ, సెలబ్రిటీ రంగంలో ఉన్నవారికి కానీ, టీవీ రంగంలో ఉన్నవారికి, ముఖ్యంగా యాంకర్స్కి, న్యూస్ రీడర్స్కి ఒక గొప్ప అవకాశం రాబోతుంది. అది మీరు ఉపయోగించుకోవడం బట్టి, మీ యొక్క టాలెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఏదైనా ఒక జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ ఆ జాతకుడు మంచి సమయం ఉందా, నాకు ఎప్పటి నుంచి బాగుంటుంది అని పరిశీలించినప్పుడు శుక్రుని యొక్క గోచారం కానీ గురువు యొక్క గోచారం కానీ పరిశీలించి పలానా టైం నుంచి పలానా టైంకి బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కంపల్సరీగా జాతకుడికి అనుకూలత ఇంచుమించుగా అటు శనివర్గం వారికి గురువర్గం వారికి కూడా లాభం కలుగుతూ ఉంటుంది. అంటే ఇద్దరు కలిసినప్పుడు.
సో ఇప్పుడు ఏమైందంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే కంపల్సరీగా గురుగ్రహం అనుగ్రహం కూడా కావాలి. అంటే గురువు ఒక భావాన్ని కానీ ఒక గ్రహాన్ని కానీ బాగా ఎక్స్పెండ్ చేస్తాడు, ఆ ఫలితాన్ని బాగా పెంచే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, గురుగ్రహ అనుగ్రహం కోసం ఆ విష్ణుమూర్తి గారి యొక్క ఆరాధన. అంటే కంపల్సరిగా సిన్సియర్గా మీకు పని జరగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్ర పారాయణ, ఈ రెండు కూడా కంపల్సరీగా చదవండి. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీవారికి తులసి దళాలతో అర్చన చేసుకొని కొంచెం ప్రశాంతంగా అక్కడ ఉండి మరి గోవిందనామాలు వినడం చదవడం వల్ల కూడా ఆ ఫలితం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది. లేదు ఇంకా మాకు వివాహం జరగాలి, లక్షలు కావాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే కంపల్సరిగా స్వామివారి యొక్క కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించవలసి ఉంటుంది. అది తిరుపతిలోనే చేయించక్కర్లేదు, ఏదైనా ఒక ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరు స్వామివారికి కళ్యాణం జరిపించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో అంటే మీరే గమనిస్తారు. అంటే సాధారణంగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ఆలయాల్లో మీరు ఎంత ఘనంగా ఎంత గొప్పగా స్వామిని సేవిస్తారో అంత గొప్పగా అంత దీనిగా మీరు జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక సేవ మీరు చేసినప్పుడు 1000 రూపాయలతో చేసిన సేవకి ఫలితం 1000 రూపాయలుగానే ఉంటుంది, 1,00,000 రూపాయలతో చేసే సేవకి 1,00,000 రూపాయలుగానే ఉంటుంది, కోటి రూపాయలతో చేసే సేవ ఆ విధంగానే ఉంటుంది. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. కావాలంటే తిరుపతిలో ఆ డానర్సు ఏది ఎంత ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందని ఒక్కసారి పరిశీలించండి. ఈరోజు మన దేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని శాసించే ప్రముఖులందరూ కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పొందిన వారు తప్ప వేరొకరు కాదు అన్నది కంపల్సరీగా సత్యం. ఏదైనా ఆ రుచి తెలిసిన వాడికి మా ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఈ సమయంలో ఈ రాబోయే 20 రోజుల్లో స్వామివారిని సేవించి చూడండి. కొద్దిపాటి ఫలితం, కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప ఫలితం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.